అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ దారి ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో వస్తుంది. డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి. Pillar number 131, 131 pillar near by మన ఆఫీస్ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దాంట్లో చూపించేస్తుంటుంది. కింద కూడా నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్కి ఏదో ఒక నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ ఆయన పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన దగ్గర ఉన్న అన్ని కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్న వాళ్ళకి 80+ వస్తుంది, సిబిల్ లేని వాళ్ళకి మాత్రం 50-60 అలా వస్తుంది. ఒక్కొక్క కారు వీడియో చూసుకుందాం, డైరెక్ట్ కార్లు ఇద్దాం. ఈ కార్ చూసుకోవచ్చు, Hyundai i20 Sports Plus 2020 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 26,000 మాత్రమే తిరిగింది. 26,000 డ్రైవర్ మాత్రమే, single owner, total showroom track కూడా ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 6,80,000గా చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదా, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, 4 అలాయ్ వీల్స్ ఉంటాయి, 4 టైర్లు మనకి షోరూమ్ టైర్ల మీద ఉంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ఆటోమేటిక్ వెహికల్ అండి. Volkswagen Vento Highline top end vehicle, 2012 manufacturing, 2013లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 80,000 డ్రైవర్ మాత్రమే, 80,000 మాత్రమే తిరిగింది. వెహికల్కి వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, 2 4 టైర్లు అండి, 90% టైర్స్ ఉన్నాయి, 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్, ఆటోమేటిక్లో పెట్రోల్ టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 3,40,000గా చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. డైరెక్ట్ అండి ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్ 2013 model అండి, పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,20,000, దీని 1,20,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్కి వచ్చేసి 4 అలాయ్ వీల్స్ ఉంటాయి, 4 టైర్లు 90% టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 2,80,000గా చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ Hyundai i20 Magna 2013 manufacturing, 2014లో registration అయింది. Diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 77,000 డ్రైవర్ మాత్రమే, 77,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000గా చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ డీజిల్ వెహికల్, మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది డీజిల్లో. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI 2017 manufacturing, 2018లో registration అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,17,000 తిరిగింది. 1,17,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,90,000గా చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI 2015 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 90,000 మాత్రమే తిరిగింది. 90,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,10,000గా చెప్తున్నారు. 4,10,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి వచ్చేసి 4 టైర్లు సీల్ టైర్లు, 100కి 100% సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు, Hyundai Santro Sports 2021 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 74,000 డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 4,10,000గా చెప్తున్నారు. 4,10,000 చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్కి వచ్చేసి టైర్లు అండి. నాలుగు టైర్లు మనకి 100కి 100% సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Kia Seltos HTK plus top end vehicle అండి. 2019 model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 91,000 డ్రైవర్ మాత్రమే. 91,000 తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 8,80,000గా చెప్తున్నారు. 8,80,000 చెప్తున్నారు అంటే ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చండి. మారుతి ఏ స్టార్ ఆటోమేటిక్ వెహికల్, 2011 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 38,000 డ్రైవర్ మాత్రమే. 38,000 మాత్రమే తిరిగింది. వెహికల్కి వచ్చే ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 2,20,000గా చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ డాట్సన్ రెడిగో 2018 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగి, 82,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,60,000గా చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా XV 2011 model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 81,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,10,000గా చెప్తున్నారు. 2,10,000 చెప్తున్నారంటే దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి. మారుతి ఆల్టో 800 2016 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 78,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,20,000గా చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకుందాం. మారుతి ఏ స్టార్ LXI 2011 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 81,000 డ్రైవర్ మాత్రమే. 81,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,95,000 చెప్తున్నారు ఓనర్. 1,95,000 చెప్తున్నారు కానీ మీరు డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా. ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ కూడా మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ చూసుకుందాం. హుండై ఇయాన్ ఎరా 2016 model LPG cum petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 72,000 డ్రైవర్ మాత్రమే. 72,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000గా చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. హుండై ఇయాన్ ఎరా 2017 model petrol variant vehicle. 2017 model petrol variant vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 77,000 డ్రైవర్ మాత్రమే. 77,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,60,000గా చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Hyundai i20 sports 2019 model diesel variant vehicle. 2019 model diesel vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 62,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,30,000గా చెప్తున్నారు. 6,30,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ అండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ VXI 2016 model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 66,000 డ్రైవర్ మాత్రమే. 66,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,90,000గా చెప్తున్నారు. 3,90,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Swift Dzire Tour S Taxi plate vehicle అండి. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015 model, 2017 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,30,000 తిరిగింది. 1,30,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,60,000గా చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Maruti Swift Dzire VXI 2020 model, 2020 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 డ్రైవర్ మాత్రమే. 86,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,80,000గా చెప్తున్నారు. 5,80,000 చెప్తున్నారు. కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ కార్కి వచ్చేసి నాలుగు టైర్లు మనకి 100కి 100% సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ టొయోటా ఇటియోస్ లివా 2012 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,25,000, 1,25,000 డ్రైవర్ మాత్రమే. డీజిల్ వేరియంట్ వెహికల్, డీజిల్ మంచి మైలేజ్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 3,10,000గా చెప్తున్నారు. 3,10,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle Hyundai i20 Magna 2013 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,14,000, 1,14,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 2,90,000గా చెప్తున్నారు. 2,90,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ Hyundai i20 Sports 2014 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 3,20,000గా చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ car Honda Amaze 2016 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 91,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 4,30,000గా చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Datsun Go Plus 6 seater vehicle అండి. 2016 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 99,000 తిరిగింది. 99,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,30,000గా చెప్తున్నారు. 2,30,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి వ్యాగనార్ VXI 2013 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 79,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 2,50,000గా చెప్తున్నారు. 2,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు టైర్లు 90% టైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Ertiga ZDI top end vehicle అండి. 2015 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,37,000 తిరిగి, 1,37,000 డ్రైవర్ మాత్రమే. డీజిల్లో కూడా మంచి మైలేజ్ వస్తుందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,80,000గా చెప్తున్నారు. 5,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి రెండు ఫ్రంట్ టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Espresso VXI plus 2023 model, petrol variant vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసే రేటు 3,60,000గా చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు కానీ ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. వెహికల్కి నాలుగు టైర్లు మనకి 40% టైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Next vehicle Hyundai Grand i10 Sports 2019 model, 2019 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 72,000 డ్రైవర్ మాత్రమే. Single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్.
వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 4,30,000గా చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారని దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Ertiga ZXi top end vehicle అండి. 2020 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,10,000 తిరిగింది. 1,10,000 driven, total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 8,60,000గా చెప్తున్నారు. 8,60,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ వెహికల్కి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. వెహికల్కి నాలుగు అలాయ్స్ ఉంటాయండి. నాలుగు టైర్లు మనకి 50% టైర్స్ ఉన్నాయి. ప్లస్ ఈ వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, రేర్ ఏసీ ఉంటుంది. సీట్స్ మాత్రం చాలా నీట్గా ఉన్నాయి seats. Next vehicle Renault Triber RXT 2019 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 92,000 డ్రైవర్ మాత్రమే, 92,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,80,000గా చెప్తున్నారు. 4,80,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి 7 seater vehicle. Next vehicle Tata Nexon XM 2018 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 87,000 డ్రైవర్ మాత్రమే, 87,000 మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,90,000గా చెప్తున్నారు. 5,90,000 చెప్తున్నారంటే దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మహీంద్రా KUV 100 2016 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 70,000 డ్రైవర్ మాత్రమే, 70,000 మాత్రమే తిరిగింది. Diesel variant vehicle. Vehicle వచ్చేసి 6 సీటర్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 3,70,000గా చెప్తున్నారు. 3,70,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు మనకి 60% టైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Next vehicle Maruti WagonR VXI 2018 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 18,000 తిరిగింది, 18,000 మాత్రమే తిరిగింది vehicle. Single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,30,000గా చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారండి. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చెవర్లెట్ స్పార్క్ 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 2011లో రిజిస్ట్రేషన్ అయింది. Petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 91,000 తిరిగింది, 91,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. 1,20,000 చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, వెహికల్కి వచ్చేసి సీట్స్ అండి. కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి, కంపెనీ సీట్స్ ఉన్నాయి. ఏ గ్లాసు ఏ డోర్ చేంజ్ అయితే అవ్వలే. ప్లస్ ఈ వెహికల్కి 80,000 వరకు టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. వెహికల్కి చాలా మంచిగా మెయింటైన్ చేశారు ఓనర్. డైరెక్ట్ అండి, ఓనర్తో కూడా మాట్లాడిస్తా, వీలైతే రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ చెవర్లెట్ బీట్ 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. Diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,03,000 దీని 1,03,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,20,000గా చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. అన్ని కార్లు చూసుకున్నారు కానీ ఈ రోజు కానీ రేపు కానీ, ఈ రోజు శనివారం కానీ రేపు ఆదివారం కానీ డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత ఆ కార్కి సంబంధించిన ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తా. రేట్ ఎంతవరకు వీలైతే అంతవరకు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. కింద నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ హాయ్ పెట్టండి, వెంటనే లొకేషన్ షేర్ చేస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దానిలో చూపించేస్తుంది. Thank you.